కరీబియన్ దీవులను బెరిల్ హరికేన్ గజగజలాడించింది. దాదాపు గంటకు 160 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలుల ధాటికి Barbados, Grenada, Tobago, Saint Vincent, Grenadines తదితర ప్రాంతాల్లో పెను విధ్వంసం జరిగింది. అత్యంత ప్రమాదకరమైన కేటగిరీ 5 తుఫానుగా బలపడిన బెరిల్ హరికేన్ ధాటికి చాలా ప్రాంతాల్లో ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. భారీ వృక్షాలు వేళ్లతో సహా నేలకూలాయి. గ్రెనడాలోని క్యారియాకో ద్వీపం వద్ద తీరం దాటిన హరికేన్ బెరిల్ మెక్సికోలోనూ అలజడి సృష్టించింది.
స్వదేశానికి పయనం కావాల్సిన భారత జట్టు బార్బడోస్లో చిక్కుకుపోవడానికి కారణమైన బెరిల్ హరికేన్ కరీబియన్ దీవులను అతలాకుతలం చేసింది. గంటకు 160 కిలోమీటర్ల వేగంతో గ్రెనెడాలోని క్యారియాకో ద్వీపం వద్ద ఇది తీరం దాటింది. భీకర హరికేన్ ధాటికి కరీబియన్ దీవుల్లో పెను విధ్వంసం జరిగింది. పెద్ద సంఖ్యలో ఇళ్లు, పైకప్పులు ఎగిరిపోయాయి. వేల సంఖ్యలో చెట్లు నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపడటంతో ప్రజలు అంధకారంలో గడుపుతున్నారు. ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడాల్సి వస్తోంది. రాకాసి తుపాను ధాటికి Barbados, Grenada, Tobago, Saint Vincent, Grenadines దీవులు గజగజలాడాయి. బెరిల్ ప్రభావం అనంతరం డ్రోన్ల సాయంతో నష్టం తీవ్రతను అంచనా వేస్తున్నట్లు అక్కడి అధికారులు తెలిపారు. ఈ బెరిల్ చాలా ప్రమాదకరమైంది కావడంతో పాటు జీవనమరణ సమస్యను మోసుకొచ్చినట్లు నేషనల్ హరికేన్ సెంటర్ తెలిపింది. 20 ఏళ్ల క్రితం వచ్చిన ఐవాన్ తర్వాత అంతటి భారీ హరికేన్ ఇదేనని పేర్కొంది. అత్యంత ప్రమాదకరమైన కేటగిరీ 5 తుపానుగా బలపడిన బెరిల్ హరికేన్ గ్రెనెడాలోని క్యారియకో ద్వీపాన్ని అతలాకుతలం చేసింది. అనేక ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. పలు ఇళ్లు దెబ్బతిన్నాయి. సెయింట్ విన్సెంట్ ద్వీపంలో ఈ భీకర హరికేన్ పెను విధ్వంసం సృష్టించింది. అక్కడి తీర ప్రాంత వీధుల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుంది. రెస్టారెంట్లు, ఇళ్లలోకి సముద్రపు నీరు వచ్చి చేరింది. విద్యుత్ లైన్లు తెగిపోయాయి. బలమైన గాలుల ధాటికి అరటి తోటలు నాశనమయ్యాయి. పెద్ద సంఖ్యలో ఇళ్లు ధ్వంసమయ్యాయి. సెయింట్ విన్సెంట్ ద్వీపంలో తీర ప్రాంతంలో పెద్ద సంఖ్యలో పడవలు సముద్రంలోకి కొట్టుకుపోయాయి. హరికేన్ తీవ్రతకు పెద్ద పెద్ద బోట్లు సైతం సముద్రంలో కొట్టుకుపోయాయి. అటు బార్బడోస్లో బెరిల్ తుపాను తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. తుపాను ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేయడంతో ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని అక్కడి అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం సహాయక చర్యలు అందిస్తున్నామని తెలిపారు. రాకాసి హరికేన్ బెరిల్ జమైకా, మెక్సికో దిశగా సాగుతోంది. గురువారం నాటికి కేటగిరీ 1 తుపానుగా మారి మెక్సికోలోని యుకాటన్ ద్వీపం వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. బెరిల్ తుపాను ప్రభావంతో మెక్సికోలో భారీ వర్షాలు కురుస్తున్నాయి.
గంటకు 155 కిలోమీటర్ల వేగంతో భీకరమైన గాలులు వీస్తున్నాయి. తీర ప్రాంతంలోని ఇళ్లలోకి పెద్ద ఎత్తున బురద వచ్చి చేరుతుంది. వెరాక్రూజ్లోని దాదాపు 25 మున్సిపాలిటీలు వరద ప్రభావానికి గురయ్యాయి. దాదాపు 500కు పైగా ఇళ్లు దెబ్బతిన్నాయి. ప్రస్తుతం రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు అందిస్తున్నారు. వరదల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు.